ఈ కార్యక్రమం చేస్తున్నటువంటి పెద్దల్ని, స్నేహితుల్ని గౌరవించుకోవాలి, వారిని ఒకసారి తలుచుకోవాలి, వారి కష్టాన్ని మనం గుర్తించాలి. వారు దాదాపు నెల రోజుల నుంచి ఈ వైశ్య వధూవరుల పరిచయ వేదిక అనే కార్యక్రమాన్ని సక్సెస్ చేయడానికి నిద్రాహారాలు మానేసి ఖచ్చితంగా ఈ కార్యక్రమం విజయవంతం జరగాలి, కొన్ని వందల మందికి వివాహాలు జరిగే ఒక పరిచయ వేదికని ఏర్పాటు చేసుకుని కొంతమంది జీవితాల్లో వెలుగు నింపాలని చెప్పి ఆలోచన చేసి ఇక్కడ ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇంత అనూహ్యమైన స్పందన రావడం చిన్న విషయం కాదు. కారణం ఏంటంటే ఉదయం నుంచి ఈ క్షణం వరకు కూడా అమ్మాయిలు కానీ, అబ్బాయిలు కానీ, తల్లిదండ్రులు కానీ, సోదరులు కానీ, సోదరీమణులు కానీ, మేనమామలు కానీ వాళ్ళు వచ్చి పరిచయం చేసుకుంటుంటే నా కొడుకు, నా తమ్ముడు, నా మేనల్లుడు, నా కూతురు, నా సోదరి ఈ వివాహానికి సిద్ధంగా ఉన్నాం, రండి, ఏ రకమైన.